Rowdy star Vijay Deverakonda నిజానికి అర్జున్ రెడ్డి తర్వాత ఏ మాత్రం కాలం కలిసి వచ్చినా ప్రభాస్ తర్వాత ప్లేస్లో ఉండాల్సిన స్టార్. కానీ లైగర్ ఫ్లాప్ నుండి తన అడ్రస్ గల్లంతైంది. ఈవెంట్లలో తన తిక్క మాటలు కూడా ఒక రకంగా తన కెరియర్ గాడి తప్పడానికి పరోక్షంగా కారణమైంది. చాలామంది ఒకప్పుడు చిరు సుమన్ ఇద్దరి మధ్య పోటీ ఉన్న టైంలో ఎంతో ఎదగాల్సిన సుమన్ చాలా కాలం అడ్రస్ లేకుండా పోయినట్లే అచ్చంగా విజయ్ దేవరకొండ పరిస్థితి అలానే తయారైంది. పాన్ ఇండియా ఆడియన్స్ని కనెక్ట్ అయ్యే లుక్స్, పర్ఫార్మెన్స్ మీద మంచి గ్రిప్ ఉంది. వరుసగా 3 హిట్లతో తన ఏంటో కూడా ప్రూవ్ చేసుకున్నాడు. తరువాతే అసలు ఉన్నాడా లేడా అనేంతగా ఘోరంగా సీన్ మారిపోయింది. అంతగా పరిస్థితులు పగబట్టాయి. ఆఖరికి తన కొత్త కింగ్డమ్ కూడా రిపేర్లతో డౌట్లో పడుతోంది. ఇంతకీ పాన్ ఇండియా హిట్ లేకుండానే నార్త్లో కూడా గుర్తింపు తెచ్చుకున్న విజయ్ మళ్ళీ కోలుకుంటాడా? మరో సుమన్, మరో ఉదయ్ కిరణ్గా మిగిలిపోతాడా? Have a look.
Rowdy star Vijay దేవరకొండని అంతా రౌడీ అని ముద్దుగా పిలుచుకుంటారు. అర్జున్ రెడ్డి వచ్చిన టైంలో అసలు ఇదెక్కడి ఫ్యాన్ ఫాలోయింగ్ అనేంత క్రేజ్గా తన వెంట పడ్డారు ఫ్యాన్స్. బెంగళూరులో మెడికల్ స్టూడెంట్స్ విజయ్ కారు వెనక పరుగు తీస్తూ తన ఆటోగ్రాఫ్ కోసం 200 మీటర్ల పరుగు తీశారు. ఆ విజువల్స్ అప్పట్లో వైరల్ అయ్యాయి. ఇంత క్రేజ్కి కారణం ఒకటే, అదే అర్జున్ రెడ్డి మూవీ. అందులో తన పర్ఫార్మెన్స్కి తెలుగు వాళ్లే కాదు పాన్ ఇండియా లెవెల్లో అంతా ఫిదా అయ్యారు. కానీ ఇదేం అన్ని భాషల్లో రిలీజ్ కాలేదు. అర్థం కాకుండా తెలుగు వర్షన్ని చూసి రౌడీ ఫ్యాన్గా మారిపోయారు చాలామంది. అలా పాన్ ఇండియా సినిమాలు చేయకుండానే విజయ్కి దేశవ్యాప్తంగా యూత్లో ఓ రేంజ్ గుర్తింపు దక్కింది. గీతా గోవిందం తెలుగులో వచ్చిన అర్జున్ రెడ్డి తర్వాత వచ్చిన మూవీ అవటంతో దాన్ని కూడా అర్థం కాకుండా నార్త్ బ్యాచ్ చూసేసింది. ఇంత క్రేజ్ ఉండటంతో తను పవన్, మహేష్, ప్రభాస్నే కాదు నార్త్తో కాన్లకే చెక్ పెట్టేస్తాడన్నారు. కానీ ఏమైంది? లైగర్ ఫ్లాప్తో తన కెరీర్ పాతాళానికి వెళ్ళింది. తర్వాత తన మీద జనాలకున్న క్రేజ్ ఏమైనా మిగిలి ఉంటే దాన్ని ఖుషీ, ఫ్యామిలీ స్టార్ వచ్చి నాశనం చేశాయి. అందుకే ఒకప్పటి సుమన్ ఇప్పటి ఉదయ్ కిరణ్గా తన పొజిషన్ మారిందంటున్నారు. ఒకప్పుడు తెలుగులో చిరుకి, తమిళ్లో రజనీకి పోటీ అవుతాడనేంతగా సుమన్ దూసుకెళ్లాడు. అలాంటి టైంలో తనకు పడ్డ 1-2 పంచులతో తన అడ్రస్సే గల్లంతైంది. ఏదో సైడ్ రోల్స్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక ఉదయ్ కిరణ్ కూడా ఉప్పెనలా ఎదిగి తర్వాత అడ్రస్ లేకుండా పోయాడు. దురదృష్టవశాత్తు ఓ జ్ఞాపకంగా మిగిలాడు. మరి ఇలా విజయ్ దేవరకొండ పరిస్థితి ఉందనలేం. కానీ బన్నీ, ఎన్టీఆర్, చరణ్ కంటే క్రేజ్లో చిన్నవాడే అయినా ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అవ్వాల్సిన కటౌట్గా రౌడీ స్టార్ మీద భారీ అంచనాలు ఉండేవి. కానీ ఇప్పుడు సింగిల్ మీట్ కోసం కింగ్డమ్ మూవీని రిపేర్లు చేయిస్తున్నాడు. సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నాడు.